ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అన్ని వర్గాలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఓటర్లు సిద్ధంగా ఉన్నారని సంగారెడ్డి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి, మెదక్ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఆదివారం భారతీయ జనతా పార్టీ నాయకులు ఎమ్మెల్సీ అభ్యర్థుల పక్షాన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం వేసిన మోసాలను ఓటర్లకు వివరించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాల్కా కొమరయ్యను మొదట ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మోడీ ప్రభావం కొనసాగుతుందని, ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు మట్టి కరిపించారని, రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నమైన శ్రీనివాస్, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్, పట్టణ అధ్యక్షులు అవినాష్ రెడ్డి, సీనియర్ నాయకులు శంకర్ గౌడ్, సిద్ధరాములు తదితరులు పాల్గొన్నారు.
ఆ పాంప్లెట్ నెంబర్ 1 ఉంది కదా. గ్రాడ్యుయేట్ ఓటు వేసినామా ఇప్పుడు ఫస్ట్ టైం? ఇప్పుడు మనం మనది ఫస్ట్ సీరియల్ నెంబర్ 1లోనే ఉంటుంది. 1లో అంజిరెడ్డి చిన్నమైలు, భారతీయ జనతా పార్టీ అంజిరెడ్డి గారు. 1 దగ్గర ఓన్లీ 1 మాత్రం వేసి వచ్చేయాలి. సెకండ్ ఓటు ఇంకొకరికి ఇంకొకరికి ఏం వేయద్దు. ఇది ఒక్కటే వేసిరా. రాయడం కూడా ఇగో సేమ్ 1 ఇట్లనే రాయాలి. అక్కడ వాళ్ళే ఒక పెన్ పెడతారు, ఆ పెన్ తోటే రాయాలి, మన పెన్ తోటి రాయాలి. వాళ్ళ పెన్, వాళ్ళు ఇచ్చినటువంటి పెన్ తోటే వేసి రావాలి. ఐడియా ఉంది కదా, ఇది ఉంది కదా. తప్పకుండా నువ్వే కాదు, ఇక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఉన్నా మీరు సేమ్ 1 ఇట్లా వేసి
ఇదే వన్ ఇవ్వాలా? వాళ్ళు ఇస్తారు, పెన్ ఇస్తారు.
తప్పకుండా వాళ్ళు ఇచ్చిన పెన్నుతోటి వేయాలి. మర్చిపోవద్దు. సేమ్ ఫస్ట్లోనే ఉంటుంది, నీకేం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. పోగానే ఒకటే నంబర్ మీద ఉంటుంది, అంజిరెడ్డి చిన్న మహిళ అని గుర్తుంచుకో. పేరు ఇది ఉంటుంది, కింద భారతీయ జనతా పార్టీ అని ఉంటుంది, పువ్వు గుర్తు ఉంటుంది. మర్చిపోవద్దు. నువ్వు తెలిసిన వాళ్ళకు కూడా అందరికీ చెప్పు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి ఎవరైనా ఉంటే అందరికీ చెప్పి వేయించు.
ఫ్రెండ్స్ కూడా చెప్పు. రెండు ఉన్నాయమ్మా? రెండు ఉన్నాయి.
ఇంట్లో రెండు ఉన్నాయా? నీది ఒకదాని.
తప్పకుండా పేరు సేమ్ వన్ ఇట్లా వేసేసి ఇట్లా తప్పకుండా వాళ్ళు ఇచ్చిన పెన్నుతోటి మర్చిపోవద్దు.
రైట్. ఇదే వన్నీ వేయాలా? వాళ్ళు ఇస్తారు, పెన్ ఇస్తారు.
సేమ్ ఫస్ట్లానే ఉంటుంది, నీకేం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. పోగానే ఒకటే నంబర్ మీద ఉంటుంది, అంజిరెడ్డి చిన్న మహిళ అని గుర్తుంచుకో. పేరు ఇది ఉంటుంది, కింద భారతీయ జనతా పార్టీ అని ఉంటుంది, పువ్వు గుర్తు ఉంటుంది. మర్చిపోవద్దు. నువ్వు తెలిసిన వాళ్ళకు కూడా అందరికీ చెప్పు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి ఎవరైనా ఉంటే అందరికీ చెప్పి ఇంకా రెండు ఉన్నాయా?
ఫ్రెండ్స్ కూడా చెప్పాలి. రెండు ఉన్నాయేమో.
మీరు ఒక దానిలోనే తప్పకుండా.
రైట్. నమస్తే. భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో ఈరోజు మేము అందరం కూడా పట్టణంలో పన్నా ప్రముఖులను వేయడం జరిగింది. ఈ ప్రముఖులంతా కూడా ఓటర్ లిస్టు తీసుకొని ఈ గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఎవరైతారో వాళ్ళ ఇళ్ళ కాడికి మా ప్రముఖులంతా తిరుగుతున్నారు. అందులో భాగంగా మరి గోదావరి అంజిరెడ్డి గారు మా బీజేపీ అభ్యర్థిగా నరేంద్ర మోడీ బలపరిచిన అభ్యర్థి, వారి కోసము సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అక్కగారు మరియు మేము సంగారెడ్డి పట్టణ బీజేపీ నాయకులమందరం కూడా ఈరోజు ఇంటింటి ప్రచారం ఇక్కడ నిర్వహిస్తున్నాము. అంజిరెడ్డి గారికి అందరు కూడా మద్దతు పలుకుతున్నారు. మరి అందరు కూడా అంజిరెడ్డి గారికి మద్దతు పలికి వారిని భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే మరి అంజిరెడ్డి గారు ప్రజాసేవలో చాలా ముందున్నారు. చాలా సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ప్రజాసేవ చేస్తున్నారు. మరి దాంట్లోనే ముందుకొచ్చి మరి వారు అందరు కూడా అంజిరెడ్డి గారికి మేము ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది. అందరు కూడా అంజిరెడ్డి గారికి ఓటేసి ఆయనను బలపరిచి ఒకటో నంబర్ ఓన్లీ వన్ నంబరు వేసి ఓటేసి అందరు కూడా వారిని బలపరచగలరని నేను మెదక్ జిల్లా పక్షాన కోరుకుంటున్నాను. నమస్తే. భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో ఈరోజు మేము అందరం కూడా పట్టణంలో పన్నా ప్రముఖులను వేయడం జరిగింది. ఈ ప్రముఖులంతా కూడా ఓటర్ లిస్టు తీసుకొని ఈ గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఎవరైతారో వాళ్ళ ఇళ్ళ కాడికి మా ప్రముఖులంతా తిరుగుతున్నారు. అందులో భాగంగా మరి గోదావరి అంజిరెడ్డి గారు మా బీజేపీ అభ్యర్థిగా నరేంద్ర మోడీ బలపరిచిన అభ్యర్థి, వారి కోసము సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అక్కగారు మరియు మేము సంగారెడ్డి పట్టణ బీజేపీ నాయకులమందరం కూడా ఈరోజు ఇంటింటి ప్రచారం ఇక్కడ నిర్వహిస్తున్నాము. అంజిరెడ్డి గారికి అందరు కూడా మద్దతు పలుకుతున్నారు. మరి అందరు కూడా అంజిరెడ్డి గారికి మద్దతు పలికి వారిని భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే మరి అంజిరెడ్డి గారు ప్రజాసేవలో చాలా ముందున్నారు. చాలా సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ప్రజాసేవ చేస్తున్నారు. మరి దాంట్లోనే ముందుకొచ్చి మరి వారు అందరూ కూడా అంజిరెడ్డి గారికి మేము ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది. అందరు కూడా అంజిరెడ్డి గారికి ఓటేసి ఆయనను బలపరిచి ఒకటో నంబర్ ఓన్లీ వన్ నంబరు వేసి ఓటేసి.
నమస్తే. ఈరోజు మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ని కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అందులో భాగంగా ఇక్కడ మెదక్ జిల్లా అధ్యక్షులు మల్లేశన్న గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, మాజీ town president, present town president, Bharatiya Janata Party కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు అందరం కలిసి ఇక్కడ ఓటర్ని కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రయత్నంలో ఏ ఓటర్ దగ్గరికి పోయినా ఎక్కడికి పోయినా మేము వేస్తున్నటువంటి ఓటు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి వేస్తున్నాం. మన దేశం బాగుండాలన్నా, మన తెలంగాణ రాష్ట్రం బాగుండాలన్నా కాంగ్రెస్ హటావో అనే నినాదంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు బీజేపీ నరేంద్ర మోదీ గారిది తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తేనే మేము బాగుపడతాం, మా కుటుంబాలు బాగుపడతాయి, మా ఊర్లు బాగుపడతాయి, మా మండలి బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అనే స్థాయిలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జనాలు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఎలక్షన్ సాదాసీదా ఎలక్షన్ కాదు, ఇది ఒక మేధావులు విఘ్నులు వేసేటువంటి ఓట్లు. కాబట్టి మేము మేధావులం, మేము విఘ్నులం, మాకు ఎవరికి ఓటేయాలో తెలుసు. ఈరోజు ఎవరు అవునన్నా కాదన్నా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారికి ఓటు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు సాధారణమైనటువంటి ప్రజలు కూడా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు గమనిస్తున్నటువంటి ప్రజలు, అవేర్నెస్ వచ్చినటువంటి ప్రజలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నారు. కాబట్టి మొన్న కూడా చూసినాం ఢిల్లీలో సాదాసీదా ఎలక్షన్లలో మరి ఒక ఎమ్మెల్యే ఎలక్షన్స్లలోనే కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టే విధంగా, కనీసం ఖాతా కూడా తెరవని విధంగా ప్రజలు బీజేపీకి ఓటేసి బుద్ధి చెప్పారు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ ఇది మేధావుల ఎలక్షను, విఘ్నుల ఎలక్షన్స్, ఆలోచన ఉన్నటువంటి ఆలోచించి ఓటేసేటువంటి ఓటర్స్ ఈరోజు ఆలోచించి ఏది ఏమైనప్పటికైనా కూడా మేము భారతీయ జనతా పార్టీ మోదీ గారికి ఓటేస్తున్నాం. అది మొదటి ప్రాధాన్యత ఓటు మోదీ గారికి. ఎందుకంటే మోదీ గారికి వేసినాక ఇంకో ఓటు వేస్తే మోదీ గారి విలువను తగ్గించినట్టు అవుతుంది. కాబట్టి మేము మోదీ గారికి వేస్తామని చెప్తున్నటువంటి సందర్భం చూస్తే చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఓటర్ మహాశయులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుక ఉండాలి. అది ఎవరి తరఫు నుంచి అంటే యువత, ఉద్యోగాలు లేనటువంటి యువతకి జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ని ప్రశ్నించే గొంతుకగా, అదేవిధంగా టీచర్స్కి వేతనాలు సరిగా వేయకుండా వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు కూడా సరిగా వేయనటువంటి వారికి టీచర్స్ గొంతుకగా ప్రశ్నించే గొంతుగా ఈరోజు అడ్వకేట్స్ ఏదైతే ఉన్నారో అడ్వకేట్స్కి మరి ఈరోజు కొత్తగా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి అడ్వకేట్స్కి 5,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి ప్రశ్నించే గొంతుకగా ఉండాలి అంటే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకంగా ఉన్నాయి. ఈరోజు జాబ్ మేళా అన్నారు, జాబులు ఇవ్వలేదు, ఎక్కడా కూడా మహిళలను మోసం చేసిర్రు, రైతులను మోసం చేసిర్రు, యువతను మోసం చేసిర్రు, అన్ని వర్గాల వారిని మోసం చేసిర్రు. కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు అన్ని వర్గాలకు అండగా ఉండే విధంగా 12 లక్షల రూపాయలు ఏదైతే మరి ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి 12 లక్షల రూపాయల లోపల ఉన్న వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఏదైతే తెర మీదకి తీసుకొచ్చిరో ప్రతి కుటుంబానికి కూడా 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు మరి వారికి ఆదా అవుతుందంటే ఇది మోదీ గారి ఘనత అని చెప్పి ఈరోజు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మోదీ గారికి మోదీ గారికి ఓటేసి తెలంగాణ రాష్ట్రంలో శాసన మండలిలో ప్రశ్నించే గొంతుకగా పంపించాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్, జై జై. ఈరోజు మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ని కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడ మెదక్ జిల్లా అధ్యక్షులు మల్లేశన్న గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, మాజీ town president, present town president, Bharatiya Janata Party కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు అందరం కలిసి ఇక్కడ ఓటర్ను కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రయత్నంలో ఏ ఓటర్ దగ్గరికి పోయినా ఎక్కడికి పోయినా మేము వేస్తున్నటువంటి ఓటు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి వేస్తున్నాం. మన దేశం బాగుండాలన్నా, మన తెలంగాణ రాష్ట్రం బాగుండాలన్నా కాంగ్రెస్ హటావో అనే నినాదంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు బీజేపీ నరేంద్ర మోదీ గారిది తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తేనే మేము బాగుపడతాం, మా కుటుంబాలు బాగుపడతాయి, మా ఊర్లు బాగుపడతాయి, మా మండలి బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అనే స్థాయిలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జనాలు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఎలక్షన్ సాదాసీదా ఎలక్షన్ కాదు, ఇది ఒక మేధావులు విఘ్నులు వేసేటువంటి ఓట్లు. కాబట్టి మేము మేధావులం, మేము విఘ్నులం, మాకు ఎవరికి ఓటేయాలో తెలుసు. ఈరోజు ఎవరు అవునన్నా కాదన్నా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారికి ఓటు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు సాధారణమైనటువంటి ప్రజలు కూడా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు గమనిస్తున్నటువంటి ప్రజలు, అవేర్నెస్ వచ్చినటువంటి ప్రజలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నారు. కాబట్టి మొన్న కూడా చూసినాం, ఢిల్లీలో సాదాసీదా ఎలక్షన్లలో మరి ఒక ఎమ్మెల్యే ఎలక్షన్స్లలోనే కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టే విధంగా, కనీసం ఖాతా కూడా తెరవని విధంగా ప్రజలు బీజేపీకి ఓటేసి బుద్ధి చెప్పారు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ ఇది మేధావుల ఎలక్షను, విఘ్నుల ఎలక్షన్స్. ఆలోచన ఉన్నటువంటి, ఆలోచించి ఓటేసేటువంటి ఓటర్స్ ఈరోజు ఆలోచించి ఏది ఏమైనప్పటికైనా కూడా మేము భారతీయ జనతా పార్టీ మోదీ గారికి ఓటేస్తున్నాం. అది మొదటి ప్రాధాన్యత ఓటు మోదీ గారికి. ఎందుకంటే మోదీ గారికి వేసినాక ఇంకో ఓటు వేస్తే మోదీ గారి విలువను తగ్గించినట్టు అవుతుంది. కాబట్టి మేము మోదీ గారికి వేస్తామని చెప్తున్నటువంటి సందర్భం చూస్తే చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఓటర్ మహాశయులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుక ఉండాలి. అది ఎవరి తరఫు నుంచి అంటే యువత, ఉద్యోగాలు లేనటువంటి యువతకి జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ని ప్రశ్నించే గొంతుకగా, అదేవిధంగా టీచర్స్కి వేతనాలు సరిగా ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు కూడా సరిగ్గా ఇయ్యనటువంటి వారికి టీచర్స్ గొంతుకగా, ప్రశ్నించే గొంతుగా ఈరోజు అడ్వకేట్స్ ఏదైతే ఉన్నారో అడ్వకేట్స్కి మరి ఈరోజు కొత్తగా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి అడ్వకేట్స్కి 5,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి ప్రశ్నించే గొంతుకగా ఉండాలి అంటే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకంగా ఉన్నాయి. ఈరోజు జాబ్ మేళా అన్నారు, జాబులు ఇవ్వలేదు, ఎక్కడా కూడా మహిళలను మోసం చేసిర్రు, రైతులను మోసం చేసిర్రు, యువతను మోసం చేసిర్రు, అన్ని వర్గాల వారిని మోసం చేసిర్రు. కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు అన్ని వర్గాలకు అండగా ఉండే విధంగా 12 లక్షల రూపాయలు ఏదైతే మరి ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు 12 లక్షల రూపాయల లోపల ఉన్న వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఏదైతే తెర మీదకి తీసుకొచ్చిరో ప్రతి కుటుంబానికి కూడా 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు మరి వారికి ఆదా అవుతుందంటే ఇది మోదీ గారి ఘనత అని చెప్పి ఈరోజు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మోదీ గారికి ప్రశ్నించే మోదీ గారికి ఓటేసి తెలంగాణ రాష్ట్రంలో శాసన మండలిలో ప్రశ్నించే గొంతుకగా పంపించాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై.